అందరికీ యేసుక్రీస్తు నామములో వందనములు. నేను జ్యోతి గారిని, పాస్టమ్ గారిని, కాకినాడ. దేవుడిచ్చిన వరం ఏంటంటే నాకు స్వస్థ వరం ఇచ్చాడు నాకు దేవుడు. అది గొప్ప భాగ్యమే. నేను చాలామంది నాకు ఫోన్లు వస్తూ ఉంటాయి, కాల్స్ వస్తూ ఉంటాయి. పనాలా పనా నాకు బాధ అండి అంటారు. ప్రార్థన చేస్తాను. 4-5 రోజులు నేను టైం ఇస్తాను, తగ్గిపోతుంది అమ్మని. అలాగే 4-5 రోజులకి 3 రోజులకే తగ్గిపోయి రోజు కాల్ చేస్తారు నాకు, అమ్మగారు నాకు తగ్గిపోయిందండి అని కాల్ చేస్తారు. అలాగే ఒక ఆమె సంతానం లేక బాధపడుతుంది. పెళ్ళి 10 సంవత్సరాలు అయింది. ఆవిడ బాధ ఎంతో బాధపడి ఫోన్లో ఏడిసిందన్నమాట. ఆంటీ నాకు పిల్లలు లేరు ఎలాగా అన్నది. నేను నెలసారి వచ్చినప్పటికి ఇక్కడే మా ఇంటి దగ్గర ఉండి 2 అంటిపళ్ళు ఇచ్చి ప్రార్థన చేశాను ఆమెకి. సెప్టెంబర్ కల్లా నువ్వు గర్భం తెరుస్తావమ్మా, బాధపడకు, ధైర్యంగా ఉండు అన్నాను. మరి ప్రార్థనలో ప్రార్థన చేస్తే ఆమెకి ఇద్దరు పిల్లలు ఓడిలో ఉన్నట్టు నాకు దర్శనం వచ్చింది. అలాగే చెప్పాను ఆమెకి, సంతోషించింది ఆమె. తర్వాత ఆమె నాకు ఫోన్ చేసి, ఆంటీ నేను గర్భం తెరిచాను, చాలా thank you aunty అని ఏడుస్తూ సంతోషంతో చెప్పింది ఆమె. ఆమెకు ఇప్పుడు 8వ నెల గర్భఫలం ఇచ్చాడు దేవుడు. అయితే పాప బాబు కంటావమ్మా నువ్వు అన్నాను. అలాగా ఆంటీ అని సంతోషించింది. ఇప్పుడు 8వ నెల ఆమెకి. అలాగే చాలామంది కాపురాలు విడిపోయి చాలామంది బాధతో ఉన్నారు. వాళ్ళందరికీ నేను ప్రార్థన చేశాను. పెళ్ళి చేసుకుని భర్త వెళ్ళిపోయాడు మహారాష్ట్ర. వెళ్ళిపోతే భార్యకు వదిలేసి వెళ్ళిపోయారు. ఆమె నాకు ఫోన్ చేసింది. ఎలాగంటే, అమ్మగారు మరి మా అల్లుడు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు, అందరూ వదిలేశారు వదిలేశారని ఎగతాళి చేశారు అమ్మగారు. అందుకని కాబట్టి ప్రార్థన చేయండి మా అల్లుడు వచ్చేలాగా అన్నారు. అలాగే మా అల్లుడు వారం రోజులకు వస్తాడమ్మా, మీ అల్లుడు నీకు ఫోన్ చేస్తారమ్మా అన్నాను. అలాగే అల్లుడు వారం రోజులకు ఫోన్ చేశారంట. నేను తీసుకెళ్తాను అత్తయ్య అన్నారంట. ఆ పాపను తీసుకెళ్ళిపోయాడు వచ్చి. దేవుడు కార్యం చేశాడు అమ్మగారు. మరి మీకు కానుక ఇస్తాను అమ్మగారు, మా ఇంటికి రండి అంటే మాకు 7,000 రూపాయలు కానుక ఇచ్చింది ఆమె. అదే కాదు ఇంకా చాలా దేవుడు కార్యాలు చేశాడండి అమ్మ. అలాగే ఆ పాప వెళ్ళిపోయింది మనీని, పిల్లలు లేక బాధపడింది తల్లి. అప్పుడు నేను ప్రార్థన చేశాను, అమ్మ నీ కొడుక్కి నీ కూతురికి ఓ కొడుకో కూతురిని కంటది అని నేను మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారంగానే నీళ్ళు వేసుకుంది పాప. అలాగే డాక్టర్ గారు అన్నారంటే 7 నెలలు వచ్చాక, అమ్మ మీ పాపకి ఇద్దరు పిల్లలు ఉన్నారు కడుపులోని, మగోడు ఆడదే ఉన్నారు అన్నారంట. అమ్మగారు మీరు ఏమైతే ఏ మాట అయితే అన్నారో అదే మాట ప్రకారంగా పాప బాబు కడుపులో ఉన్నారంటండి. అయ్య బాబాయ్, చాలా గొప్ప ధన్యత, మీరు మీ నోటి మాట జరిగిందండి అక్కడ అన్నారు. అలాగే పురుడు వచ్చేసిందండి హాస్పిటల్లో. ముందు ఈ పాపను కన్నది, తర్వాత బాబు కన్నది, ఇద్దరు పిల్లలు. మా ఇద్దరు పిల్లలు చాలు అమ్మ ఆపరేషన్ చేయించి అంటే ఇంకొక ఇద్దరు కావాలంది. మనీ నీళ్ళు వేసుకుంది, మనీ ఇద్దరు పిల్లలు పుట్టారు. అలా నలుగురు సంతానం అమ్మ. వాళ్ళు కూడా బాగున్నారు. వాళ్ళు ఇప్పుడు మహారాష్ట్ర వెళ్ళిపోయారు. దేవుడు ఎన్నో కార్యాలు చేశాడండి, మీకు చేస్తాడమ్మా. మరి నా నెంబర్కి ఫోన్ చేస్తే చాలా మంచిది. మీకు ఏమైనా అవసరాలు ఉంటే మాకు ఫోన్ చేయండి. నాకు స్వస్థ వరం ఉంది. సంతానం లేక బాధపడుతున్నారా? సంతానం ఇస్తాడు దేవుడు, కార్యం చేస్తాడు. దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు. అలాగే మరి కాకినాడలో కూడా చాలామంది ఫోన్లు చేస్తారు నాకు. అమ్మగారు మా అబ్బాయి పని లేదు, జాబు లేదు అన్నారు. అలాగే అమ్మ తప్పకుండా ప్రార్థన చేస్తానమ్మా అంటే సరే అండి చేయండి అన్నారు. అలాగే జాబు నెల రోజులు వస్తాన జాబు 3 వారాలకే జాబు వచ్చేసింది. అలా ఎన్నో కార్యాలు చేశాడండి మా దృష్టిలో. అందుకని కాబట్టి మాకు దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఇది మా మనవి. ఉంటానమ్మా. Praise Lord.